కాబట్టి భగవంతుడు నీలో సర్వ విశ్వం నీలో ఉంది, విశ్వమంతా నీలో ఉంది. విశ్వములో నేనున్నాను అనుకుంటే విశ్వము వేరైతావు, నాలోనే విశ్వం ఉందనుకుంటే నీవు విశ్వం ఒకటవుతావు. అవునా కదా? నీలోనే విశ్వం ఉంది. ఈ విశ్వం అంతా ఊరిలో ఉంది, నీలో ఉన్నప్పుడు ఇది నీకన్నా వేరుగా లేదు కదా, అప్పుడు భేదభావం లేదు కదా, అంతా ఒకటే.
లేదు, అంతా ఒకటే అయితే.
విశ్వంలో నేనుందంటే అది వేరు, నువ్వు వేరైతావు. కాబట్టి నీలోనే విశ్వం ఉంటే అంతా నీ స్వరూపమే అవుతుంది. కాబట్టి నేను విశ్వములో ఉన్నాను అని అనుకుంటే ఆ విశ్వం మాయ, అది మిథ్య, ఆ జగత్తు మిథ్య, బ్రహ్మ సత్యం. కానీ నాలోనే విశ్వం ఉంది అనుకుంటే నీవే సత్యము కాబట్టి, నువ్వు బ్రహ్మం కాబట్టి అహం.